నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః. ఆ అక్షతల ప్లేట్ ఇక్కడ పెట్టమ్మాయి. గోవిందాయ నమః, విష్ణవే నమః. అది వాళ్ళకి ఇచ్చేసేయండి. అది అటుపక్క ప్లేట్ చూడండి, అది మీ ముందు పెట్టుకోండి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. ఉత్తిష్టంతు అక్షతలు తీసుకొని ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సహకుటుంబానాం జన్మలగ్న జన్మాంశ నామలగ్న నామాంశ గోచారలగ్న గోచారరాశి వశాత్తు ఆదిత్యాది నవగ్రహ దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ గృహే స్థిరలక్ష్మి అఖండలక్ష్మి ధనకనక వస్తువాహన యోగ్యత సిద్ధ్యర్థం మమ గృహ శాంత్యర్థం. ఇప్పుడు నేను చెప్పేది వివాహం అంటే పెళ్ళి అయిన వాళ్ళు చెప్పండి. పెళ్ళి అయిన వాళ్ళు మాత్రమే నేను చెప్పేది చెప్పండి. పెళ్ళి అయిన వాళ్ళు చెప్పండి నేను చెప్పేది ఇప్పుడు చెప్పండి. మమ.